లే ఉంటావా లేకపోతే లేదు, నువ్వు నీ ఇష్టం అంటే వదిలేస్తా ఛానల్ అంతే చెప్పు. ఇప్పుడు కెమెరా అవన్నీ పెట్టేసి ఏంద్రా అసలు ఇవన్నీ ఇప్పించి పాపం పని చేసినా నీకు. ఏ వద్దు నడు, మ్యాచ్ వద్దు ఏమొద్దు నడు.
అయినా సరే అది కాదు, వాళ్ళందరినీ
ఏ నడు తీసేరా, ఏ కెమెరా తీసే నడు. నీది కూడా తీసేస్తా, జరుగు ఒకసారి, జరుగు ఒకసారి, జరుగు జరుగు ఆగురా, నీకు ఆన్సేసి జరుగు.
ఎందుకన్నా? అరే
రాత్రి అంతా వండుకొని ఫోన్లు ఒత్తుతాడు, స్నాపులు పెడతా ఉంటాడు
అది వడ్లు నువ్వు.
ఏమొద్దు వద్దు, అవసరం లేదు, ఇదే కదా.
ఇట్లా.
అరే వాళ్ళ కొడతావేమన్నాను,
ఏమైంది మళ్ళా నీకు ఉండాలారా?
ఇదెందుకు వాళ్ళ కొట్టినావన్నా?
నువ్వే అవి కొన్నా పలగొట్టినా అంటే ఏం చేస్తాం రా, అందరు నా మీద అదవుతుందిగా, నేను ఎంత అని టెన్షన్ తీసుకోవాలా? పో ఒక పని చేయండి, అందరు వెళ్ళిపోరు, ఇంకెందుకు చెప్పు, పో వెళ్ళిపో, అవసరం లేదు, పో పోరా వెళ్ళిపో పో, అవసరం లేదు, ఇంకేం చేస్తావు?
వెళ్ళిపోలే, నిజం చెప్పి వెళ్ళిపోతానా?
తప్పేంది చెప్తున్నావు కదా, తప్పు చెప్తున్నా, పో వెళ్ళిపో పో.
చెప్పానా వెళ్ళిపోతా? సరే నేను చచ్చిపోతా.
ఏం చచ్చిపోతావు, ఏడ చచ్చిపోతావు?
ఏమైనా తప్పు చేయగలన్నా?
రే Babbu,
Babbu ఆగు.
అరే ఆగు రా రే రే. Guys welcome back to Pareshan Boys 1. So మొన్న అయితే Babbu నా మీద నెక్స్ట్ లెవెల్ prank చేసిండు అనమాట. సో బెన్నర్ ఇంకా Babbu కలిసి చేసిండుగా. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, నువ్వు అట్లా చెప్తున్నావు కానీ, సో ప్రెసెంట్ నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, Babbu అని అద్దం jeep అద్దం ఉంది కదా, సో అది వలగొట్టేస్తున్నా అనమాట.
అన్న నాకు సంబంధం లేదన్నా, అది నా మాట నమ్మరు అన్న ఎవరు.
ఇది నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి, నేను నిజంగానే వలగొట్టేస్తున్నా, ఎందుకంటే అది ఇంకోటి తెప్పించిన అనమాట, అది ఇంకోటి తెప్పించిన.
అది వలగొట్టినా నువ్వే ఇప్పియాలి కదన్నా.
సో అంత కాస్ట్లీ ఏం లేదు, బట్ గైస్ ఎందుకంటే నాకు ఆ యాక్సిడెంట్ది నెక్స్ట్ లెవెల్ చేసిండు అనమాట. సో అట్లా అని చెప్పి ఎట్లుంటుంది అన్న అద్దం వలగొట్టేసి ఎట్లుంటుంది?
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
సో గైస్ మన ఇర్ఫాన్ కూడా వచ్చేసిండు. సో ప్రెసెంట్ అయితే నిజంగా అంటున్నా, ఈ కార్ అద్దం ఇది పట్టుకోనా. సో ప్రెసెంట్ అయితే ఇది ఉంది, ఈ అద్దం అయితే వలగొట్టేస్తా అనమాట. సో ఇది Babbu అని ముందట వలగొడతా, ఇక్కడ వలగొడితే లాభం ఉండదు, ఎందుకంటే వానికి ఆ రియాక్షన్ మనకు కావాలంటే వాని ముందరనే వలగొట్టాలా.
రియాక్షన్ పోతుంది, రియాక్షన్
సో ఇది
తమ్ సన్న ఫిర్రి టర్ర ఫైరింగ్ అనుకోరు ఖాళీ. ఇప్పుడు చూడరు బబ్బోడు మొత్తం ఫైర్ అయిపోతాడు.
సో ఎట్లా వలగొడదాం అంటావు?
చేతితో రాయి పట్టుకుని పోదాం.
అన్న క్రికెట్ ఆడుతారు, క్రికెట్ బ్యాట్.
అవు
క్రికెట్ బ్యాట్ ఇంకోటేమో స్పెషల్గా వాని గురించి ఈ జీప్ అనేది పాతేసాం అని చెప్పి ఆడ తవ్వుపించిన అనమాట. సో మీరు అది చూడండి, సో ఎంత తోపించినా మీరు చూస్తే షాక్ అవుతారు. అట్లనే దాంతోపాటు అద్దం కూడా వలగొట్టేస్తా. సో వాళ్ళ రియాక్షన్ చూద్దాం. స్పెషల్ వీడియో అనమాట ఇది మీకు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అసలు నువ్వు?
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
వాడు చేయలే కొత్త బండి 20 లక్షలన్నా, ఆ బండికి గీత వేయలే మేము అన్నమా.
ఎక్స్పెరిమెంట్లు
సో గీత అయితే వేద్దాం ప్రెసెంట్ అయితే. ఇక ఇర్ఫాన్ ఇంకో స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నాడు ఈడ, ఈడరా ఇంకో స్పోర్ట్స్ మ్యాన్. అగో ఆడ చూడన్నా ఆడ ఏం చేస్తాడు. అగో అగో అరే భయా. నెక్స్ట్ అయితే ఏం చేద్దామంటే మీ మీద కామెంట్ బేస్ అయి ఉంటుంది అనమాట. సో టైర్లు కాల్చేద్దామా లేకపోతే
ఏం చేద్దాం అనుకుంటున్నా? నాది బండానా?
బండి ఏం కాదు, బండి ఎక్స్పెరిమెంట్ చేస్తేనే కదా బా క్రేజీ ఉంటుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
సో గైస్ మీరే చెప్పండి, అంటే బండి కాల్ చేస్తే బాగుంటుందా లేకపోతే దానికి ఎట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేయాలా మీరు కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. పైసలు ఎక్కువ అయిపోయినాయి అట్లా చెప్పకండి, ఎందుకంటే లైక్ మీ కంటెంట్ తీయడానికి ఇట్లాంటివి చేస్తున్నాం అనమాట.
చలో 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 చలో.
నువ్వు చెప్పు ఏం చేద్దాం చెప్పు.
ఇగో కాలబెట్టకు బండిని. అద్దం ఇలా కూడా కావాలంటే మా ఇంకోటి కొనుక్కో.
అర్థం మీద నెక్స్ట్ కామెంట్ మీద బేస్ అయి ఉందాం. వాళ్ళకు కామెంట్లో ఏం చేయమంటే అది చేద్దాం.
కామెంటా?
దీనికి హెలికాప్టర్ అంటే మనం రెక్కలేద్దాం.
అమ్మో సబ్స్క్రైబర్లు ఇంకా డేంజర్ డేంజర్. కాదు కామెంట్లు ఎట్లా వస్తాయి ఇప్పుడు? మొత్తం డేంజర్ డేంజర్ కామెంట్లు కొడతారు అందరు.
ఏమో
నాకు ఎన్ని కామెంట్లు పెట్టారు తెలుసా నీ మీద prank చేయమని చెప్పి.
నాకు కూడా చెప్పి నీకు చెప్పు తీసుకొని కొట్టుమని.
హైలైట్ ఉరుకుంది.
సో గైస్ చూడండి దీంట్లో వేసేస్తున్నాం అనమాట బండి మనం.
వేసాలి డైరెక్ట్.
బాపా
దుక్కుదాం, డైరెక్ట్ దుక్కుదాం.
అరే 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 మళ్ళీ అక్కడ. సో గైస్ దీంట్లో అయితే బండి వేసేస్తున్నాం అనమాట. ఇక దీంట్లో అయితే బండి వేసేస్తున్నాం ఇప్పుడు. జీప్, ఈ జీప్ దీంట్లో వచ్చేస్తుంది. సో గైస్ ఈ జీప్ అయితే దీంట్లో వేసేస్తున్నాం అనమాట. వేసేద్దామా? అరే అరే వద్దు బెనర్, నిజంగా పడిపోవాలా, ఆగు ఆ క్రేన్తోనే వేద్దాం, ఇరిగిపోతుంది. అరే వద్దు బెనర్, అరే అరే మొత్తం లాస్ట్కి వచ్చేసింది, వద్దు వద్దు. ఫస్ట్ అయితే అద్దం మల కొడదాం. అద్దం మల కొట్టిన తర్వాత వానికి రియాక్షన్ చేద్దాం.
నడుమాల పోదాం.
ఫస్ట్ అయితే అద్దం మల కొడదాం దా. వాని ఎక్స్ప్రెషన్ వానితోనే ఎట్లా ఎట్లా లొల్లి చేద్దాం. లే ఆ రోజు ఇట్లా చేసినావు అని చెప్పి చేద్దాం.
నాకు జర్రే అంటే గరం అవుతున్నాడు.
చెప్పు ఎట్లా లొల్లి?
ఇగో ఏం లేదు అందరికో మొన్న లొల్లి గురించి ఆడు ఏమన్నా కూడా ఎట్లా అంటున్నావు అవుతున్నాను అట్లా ఏమన్నాడు, కళ్ళకేసే కాలికే కాలికేసే తలకి.
నువ్వు వేసినంట
ఏ నేను ఎందుకు వేస్తాను
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
నువ్వు కాదు ఇప్పుడు ఆడు ఎట్లా అవుతాడు చూడు, అవాక్ అవుతాడు.
నాడు ఆర్గ్యూ చేయమంటావా? వాని విశ్వరూపం బయటికి వస్తుంది అంట.
ఆర్గ్యూ ఆర్గ్యూ అంత ఇగో
జీప్ తీసుకురా నాయనా. వీళ్ళు ఏం మనుషులు ఉన్నారా వీళ్ళు?
ఆర్గ్యూ అంత ఆడు ఏమన్నా తలకి కాలికి
వాళ్ళ కాదు, వీళ్ళందరినీ తిట్టాలా. ఇప్పుడు ఎట్లా భయపడతారు చూపించాలా? ఫస్ట్ వీడిని చూపి.
అన్న గరం అయిపోయినా ఒకటి సార్ అందరూ.
అరే ఏం చెప్పినారా నీకు? అరే మళ్ళా ఆడబెడుతున్నాయిందా నన్ను? అన్నా నీకు నేను చెప్పాలన్నా, నేను ఏడబెట్టుమన్నా, నేను ఏడబెట్టుమన్నా చెప్పు. వీడియో ఎట్లా చేస్తామన్నా వానికి కనిపించదా మళ్ళా? అగో మళ్ళా ఆడబెడతా అంటున్నావు. ఆ రూమ్లో పెట్టు. నీకు కొంచెమైనా ఉండాలా? ఏం నిజంగా ఉంటుందా మళ్ళా? ఏడ ఆడ వానికి కనిపించదా? మళ్ళా రూమ్లో పెట్టు అంటున్నావు, ఆడ ఆ గల్లీలో చేద్దామా. సో గైస్ చూసిరు కదా, ఇట్లా ఇట్లా భయపడతారు అనమాట.
ఈ మొక్కగో అన్న ఒక నిమిషం సైలెంట్ అయిపోయింది.
నేనేం భయపడలే అన్న అసలు. ఫైనల్ అయితే ప్రెసెంట్.
ఫైనల్గా అయితే చూస్తే మన కాడ
సో గైస్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు మజా అంటే మజా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి అరే దా ఇక్కడ రా, ఇక్కడ పెట్టేయి. అద్దం ఖాళీ నెక్స్ట్ లెవెల్ వలుగుతుంది అనమాట.
అన్నా
ఏంది
నేను రోజు రోజు స్మార్ట్ అయిపోతా,
రోజు రోజు స్మార్ట్, ఆ చెత్త బండి పట్టుకొని రోజు రోజు స్మార్ట్ అంటున్నా.
రోజు రోజు స్మార్ట్ అయిపోతా. ఫ్యాన్స్ ఉన్నారు దానికి షిఫ్ట్ అంటే
ఇవాళ యాక్టింగ్ చేసినాం అనుకో కథం అయిపోతుంది మొత్తం.
దానా మళ్ళీ ఒకసారి ఊరుకోసం కర్ర కర్ర ఇడికలు.
నా పలుగొట్టనా చూస్తావా? పలుగొడతాడు. ఛాలెంజా?
పలగొట్టాలా?
ఛాలెంజా?
చెప్పురు మీరు, చెప్పురా నా ఒకసారి చెప్పురి, ఒక్కసారి లే.
అంకుల్ అరే నువ్వు ఆ కరతం వల్ల కొడతావు, ఈ కరతం
నాకు ఊకే ఉట్టిగానే అది చేస్తాడు కదా అన్న, ఊకే నాకు సతాయిస్తావు కదా.
నువ్వు దాని వల్ల అన్నా
ఏయ్ ఏయ్ ఏయ్
అయితాయి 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 బద్దలు బాసింగాలు అయితాయి.
సతాయిస్తావు.
అగో ఆంటీ బయటకు వచ్చి
Catch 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 catch.
అరే అరే మళ్ళా ఆడుతురా
ఏం కాదు.
నువ్వు ఎందుకన్నా దాని మీద కూర్చుంటావు?
క్రాక్ పడ్డది, క్రాక్ పడ్డది.
అరే ఉండే వాళ్ళు ఉన్నారేమన్నా మీరు, నాకు అర్థం కాదు నిజంగా.
అరే
అరే అన్నా వద్దానా?
ఏమైంది? ఏం చేస్తలేము. ఒకటి ఒకటి.
అరే
ఇగో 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 పలవ కొట్టు. ఇర్ఫాన్ గారు చెప్పిండు, ఇర్ఫాన్ గారు చెప్తే అయిపోతుంది.
అరే అన్న, నువ్వు ఆమె prank చేస్తున్నావు, నా మీద prank చేస్తున్నావు, నాకు అర్థమైతలే.
ఏ రాయి, ఇర్ఫాన్ గారు చెప్పేసి అన్నా నేను చూసుకుంటా అన్నా.
ఏ వద్దు, నా కొడుకు అరే
ఎవర్రా మీరంతా?
కాలు మీద వేసుకుంటున్నా, కాలు మీద కాలు మీద వేసుకుంటారు రాయి, పెద్ద రాయి.
అరే నువ్వు చిన్న లాలీపాప్ తింటున్నావు నా కాలం
అది కూడా ఇట్లా వేసుకుంటు. అది ఇది ఉందా, ఇది తీసుకొని ఇట్లా వేసుకుంటు.
వెనకాల ఎట్లా పడ్డదా
సో గైజ్ ఇటు చూస్తే మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే babbu వానికి అయితే ఫోన్ చేద్దాం అనమాట. ఫోన్ చేయి babbu అని ఫోన్ చేసి రమ్మను. ఇప్పుడు కాదువే, ఇప్పుడు అంతుంది, వాడు వచ్చినాక అది చేయి.
అరే నువ్వు హైలైట్
అసలు గోప్రోనే వాడాలా, గోప్రో వాడితేనే 360 ఏడు ఉంది.
that is called
ఇంట్లో తెచ్చిలో పెట్టు.
360. నా జోబులు ఉన్నాయా? నా పేటిఎంలో ఉన్నాయి.
హలో,
హలో.
అరే జల్దీ స్కూల్ దగ్గర రా,
అరే వద్దురా babbu, రాకరా. అరే అరే babbu నీ ఇష్టం చెప్తున్నా, వచ్చినావు అనుకో మొత్తం బుగ్గ అవుతారా అన్న.
అరే జల్దీ రా,
అరే అరే
అవును.
ఏం బుక్క గిగ్గ ఏం షాట్ లేదు, జల్దీ రా.
నేను చెప్తున్నా, నా మాటినరా babbu, నీ మంచి కోసం చెప్తున్నా.
సరే, చెప్పెందుకు?
అరే నువ్వు రారా చెప్తా, వాడు చెప్తే జల్దీ కట్ చేయి, జల్దీ రా, స్కూల్ దగ్గర ఉన్నా చూడు రా, జల్దీ రా జల్దీ రా.
అరే babbu వద్దురా, అరే రాకరా. అరే ఏయ్
సో గైస్ వాడు రాగానే ఏం చేద్దాం, ఇగో ఈ కెమెరా ఆన్ చేయి, ఆ కెమెరా పెట్టు, అది పెట్టు, షూట్ కింద టైం అయింది, ఏం తమాషా చేస్తున్నావా, నీకు అన్నీ ఇప్పించినాక ఇంత చేస్తావా అది ఇది అని చెప్పి అది చేద్దాం. అదే బాగుంది కదా.
అవనా మస్తు బాగా అనిపిస్తుంది, బొనకా అనిపిస్తుంది. అన్న బొబ్బోడు ఫోన్ చేస్తాను, బొబ్బోడు ఫోన్ చేస్తాను.
నువ్వే
హలో,
అన్నా, ఎవరన్నా పంపి.
అరే ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
ఇప్పుడు నేనే రావాలిరా నీకు, పట్టుకో.
పంపి అన్నా.
నేనైతే ఫస్ట్ పోతాడు babbu అని ఇంటికి.
గంగాడు వస్తున్నాడు.
పంపి.
పోవా జల్దీ పోయి తీసుకురా అంటే మళ్ళీ మామంటున్నావు.
స్కూటీ ఉందా?
సో గైజ్ ఇదైతే ఇది కొత్తది తెప్పించిన అనమాట. ఓవర్ బాధపడొద్దు, అంటే పైసలు వేస్ట్ చేస్తారు అది అది, ఇది ఎక్కువ కూడా కాదు, 400 నుంచి 500 లోపే ఉంటుంది. సో నేనైతే ఆన్లైన్ బుక్ చేసిన అనమాట. సో ఈ గ్లాస్ అయితే నేను తెప్పించుకుంటా, వచ్చేసింది, తెప్పించుకుంటా ఏంది ఆల్మోస్ట్ డెలివరీకి ఉంది.
పైసలు నేనే కట్టినా అనమాట. ఇప్పుడు మళ్ళీ నా కారు ఎవరు వేపిస్తారు అద్దం?
ఏ కార్ది
నా కారు తిరిగిందిగా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నీకు ఒకరు రావాలా రా షూట్కి? ఏంది ఒకటి నీకు తీసుకొని వస్తే బండి ఏంది ఏమైంది, మళ్ళీ పెట్రోల్ వేయించుకొని కాదా?
ఆడియో లేదు, ఆడియో.
ఆఫీస్ పని ఉన్నది.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఇందిరాబాయ్ చెప్పే ఏదో ఒకటి చెప్పేయి, లే ఉంటావా లేకపోతే లేదు, నువ్వు నీ ఇష్టం అంటే వదిలేస్తా ఛానల్ అంతే చెప్పు. ఇప్పుడు కెమెరా అవన్నీ పెట్టేసి ఏందిరా అసలు ఇవన్నీ ఇప్పించి పాపం పని చేసినా నీకు.
చెప్పు ఏంది
ఏమైందన్నా ఇప్పుడు ఫోన్లో బాగానే మాట్లాడినా, వీడికి రాగానే ఇట్లా కొడుతున్నావు ఇట్లా?
మళ్ళీ నువ్వు ఎందుకు తీసుకో, నీకు ఒకటి తీసుకొని వస్తే అదవుతుందా?
నువ్వు దిగి మాట్లాడితే వస్తుంది. ఊరికి ఇంటికాడికి రావాలా, ఇంటికాడికి తీసుకోవాలా, మాకు పనులు ఉండే అపాటు ఉండే.
చిన్నప్పుడు తెస్తుండే, ఇప్పుడు తెస్తే ఏమైందన్నా?
చిన్నప్పుడు తెస్తుండే, ఇప్పుడు తెస్తే ఏమవుతుందా?
ఇప్పుడు పెద్ద అయినావు కదా,
చిన్నప్పుడు నీకు పోరీలు లేకుండా ఇప్పుడు పోరీలు ఉన్నారు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
మాట్లాడాలి ఏం అర్థం, ఎందుకు అర్థమవుతుంది రా నీకు?
మీరు ఎందుకు గరం నాకు అర్థమవుతలే.
ఒక జాగాలో కరెక్ట్ ఆలోచన ఉంటే నీకు అర్థమవుతుంది. అన్ని లక్షలు పెట్టి బండి ఇప్పించినాం, అది దానికి వాల్యూ లేదు.
అరే అన్న చెప్పినట్టు చేయరా రాబోయ్ నువ్వు కూడా.
నేనేం చేసినా ఇప్పుడు కొడుతున్నా నా పైన?
ఇంతమంది ఎట్లా వచ్చిర్రా మళ్ళా? నీకు ఫోన్ చేయాలా స్పెషల్లీ? అన్న షూట్ ఉందని అడగవా?
నీకు ఫోన్ చేసి ఉందా, నువ్వు ఆర్టిస్ట్ అర వచ్చి చేయని గుర్తుగా నీదే కదరా మొత్తం కథ.
అన్నీ ఇప్పించి అది చేసి చేస్తున్నందుకు ఇవన్నీ చేస్తున్నావు నువ్వు.
అరే
ఒరిపిపోతున్నా మనిషిని బీపీ తెచ్చి ఎంటకాలు వచ్చిపోతున్నాయని.
వద్దు షూట్ వద్దు ఏమొద్దు, తీసే కెమెరా తీసే అవసరం లేదు, తీసే.
అయ్యా
లేదు నేను ఒక మాట చెప్తున్నా, నేను ఒక్కడినే సంపాదించుకుంటున్నా, నేను ఒక్కడినే వేసుకు మీ అందరికి వస్తున్నాయి కదరా.
చెప్పనా? వస్తున్నాయన్నా, చేసుకుంటున్నాం కదా అన్న.
మళ్ళీ మీరు అందరు చేసుకోవాలా కదా, మళ్ళీ మీరు టైంకి రావాలా కదా.
అరే
నువ్వు ఇవే ఉంటాయి, నువ్వు ఆ బంద్ చేసుకొని ఇక్కడ నుంచుంటే అర్థమవుతుంది. వాళ్ళు నువ్వు ఏమన్నా అంటావు వాళ్ళ నీకు చూపిస్తాడు వాడు.
నేనేమన్నాను అప్పుడు?
నువ్వు ఇక్కడ మాట్లాడుతుంటే మళ్ళీ ఓన్తో మాట్లాడుతున్నావు నువ్వు.
ఏడవరో ఇంటికాడికి వచ్చి లొల్లి పెడుతున్నా అంట, అందుకే వచ్చి మాట్లాడుతున్నా. ఇంటి ముంగడికి వచ్చిరంట వెళ్ళిపోవాలని, నేనేం చేయాలా?
అదొక టెన్షన్ ఇదొక టెన్షన్. ఏంద్రా నీకు ఎప్పుడు ఎందుకు పిలిచినావు నువ్వు?
నేను ఎందుకు పిలిచినా అన్న? మీరు ఫోన్ చేసిర్రు నాకు.
అరే కూర్చొని మాట్లాడరా భయ్, లేట్ రానని చెప్పు అయిపోతుంది.
నించోరా, నీకు ఏమంటారు రెస్పెక్ట్ లేదు.
నీ ఇంటికాడికి ఎవ్వడో తీసుకోడరా భయ్ ఇంకోసారి.
వస్తే అర్ధగంట అర్ధగంట నుంచోబెడుతున్నావు.
అరే అప్పుడు ఇంటి పోయినాక పళ్ళు తోముతాడు అన్నాడు కూర్చొని.
చెప్పు, అవునా కదా?
అరే
నేను చూడలేదా? నేను చూడలేదా చెప్పు.
ఏందన్నా మీరు అందరూ కలిసినాం,
రాజా బతికి అయిపోయిందిరా, నేను ఒక్కనే టెన్షన్. ఇగో చెమట చెమట. మీరు ఎట్లున్నారు నేను ఎట్లున్నా.
నేను కూడా అయినా అన్న చెమట చెమట.
ఎండకు అవుతారా
దేనికైనా నువ్వు వీడియోలు చేసి అయినావా?
నువ్వు మనుషులకు చెమట తెప్పియకపోతే చాలు, అర్థమైందా?
ఎంత బతిమలాడుతుండ్రా శరత్ అన్న డైలీ వీడియోకి నీకు తోటి. అన్న ముంగటరా చూసారా మాట్లాడు.
నువ్వు ఈ ఒక్కరోజు వచ్చి మాట్లాడుతున్నావు, ఎన్ని రోజులు ఎడిపోయింది అయ్యా అనేది?
మీరు వేసే లెక్కలకి వెళ్ళిపోయినారా పోయి, నేను కుల్లో చెప్తున్నా.
ఎవరు పొమ్మన్నారు? నేను పొమ్మన్నా?
వచ్చి 12 1 గంటలకి ఏందన్నా 2-3 గంటలకా
అరే వాళ్ళతోటి వీళ్ళతోటి ఎందుకు రా భయ్, మనం టైంకి వస్తే కదా.
ఒక్కరోజు అయినా ఏమైందన్నా?
నీ ఒక్కని వల్లనే రా రోజు వీడియోలు అన్నీ ఆపాల్సి వస్తున్నాయి.
మరి ఆయన అన్ని రోజులు ఏంటి వచ్చిండు అయినానేమో
ఆయనతో నీకేం పని చేసేది ఉంది రా భయ్?
మొత్తం డిలే చేస్తున్నావు.
ఆయనతో నీకేం చేసేది ఉంది?
ఆయన
ఏ వద్దు నడు, మ్యాచ్ వద్దు ఏమొద్దు నడు. ఏ నడు
అది కాదు,
ఏ ఆడరా మన వాంతోటి
తీసేరా, ఏ కెమెరా తీసే నడు.
వాళ్ళందరినీ
ఇప్పుడు పోనీ రా భయ్, మనది నీ ఛానల్ నీది మాదా? నువ్వు రావాలి ఫస్ట్.
ఇప్పుడు గంగన కూడా చేస్తలేడు కదా మరి,
గంగన వదిలేరా భయ్, ఆయనతో నీకేం చేసేది ఉంది?
ఆయనతో నీకెందుకురా?
ఆయన చేసే చేసుకుంటాడు.
నువ్వు కంపేర్ ఎందుకు చేస్తున్నావురా?
లేదురా సరే నేను ఒక మాట చెప్తా, నువ్వు అంటున్నావు వీళ్ళందరికీ ఏమన్నా ఇప్పించినా నారా?
నువ్వు కంపేర్ ఎందుకు చేస్తున్నావు? చూడు.
నీది కూడా చేసేస్తా, జరుగు ఒకసారి, జరుగు ఒకసారి, జరుగు జరుగు, ఆగురా.
ఎందుకన్నా? అరే
నువ్వు లేక ఆయన ఏం చేస్తుండు, అందరిని ఆపేస్తుండు. ఆ రోజు ఉత్తిగా వీడియోలు అయితే లేవు మాకు, మేము చేసుకుంటాం. నువ్వు లేకపోయినా నువ్వు రావాలని చెప్పి కూర్చుంటుండు, మేమేం చేయాలి మళ్ళీ ఆడ?
ఇప్పుడు నువ్వు లేకపోతే అడుగుతారు Babbu ఏడున్నాడు అని, అడగరా?
అరే అసలు ఏమైందన్న?
అరే ఒర్రుడు కాదురా భయ్, జర జల్లు వస్తే కష్టపడతాం రా భయ్.
నీకు 2 బజే రాత్రి దాకా ఏం పని, చాటింగ్ ఏం పని?
ఎవరితో చాటింగ్ చేసినా?
అరే స్నాప్ చూపి, ఏ టైంకి చూసింది స్నాప్ చూపి.
చూపి.
ఇంకో కాల్ సెంటర్ లో పని అయినా పెట్టి అని ఆడైనా పని చేస్తుంటాడు, లేకపోతే ఊరికే చాటింగ్ చేసుకుంటా చాటింగ్ చేసుకుంటా.
నిన్న నిన్న నిన్న
మొన్న కూడా చూసినా, మొన్న మన కార్లో ఉన్నప్పుడు చూపించాలి అన్న నీకు స్నాప్ రాత్రి ఏ టైం చూసిండు?
అన్న రాత్రి అంతా మెలుకుంటాడు, చేస్తుంటాడు.
పొద్దున వస్తలేడు షూట్కి, రాత్రి అంతా వండుకొని ఫోన్లు ఒత్తుతాడు, స్నాపులు పెడతా ఉంటాడు ఇట్లా.
ఏం అవసరం లేదు, ఇదే కదా.
వాళ్ళ కొడతావేమన్నా
ఏమైంది మళ్ళా నీకు ఉండాలా రా?
ఇర్ఫాన్ రావరే.
ఇదేం చేసిందని దీన్ని కొట్టినావన్నా నువ్వు?
నీ మీద కోపమే మళ్ళా.
తీసే ఆ కెమెరా కెమెరా అన్ని తీసే నడు.
నువ్వే కొన్నావు మళ్ళీ, నువ్వే వాళ్ళ కొట్టినావన్నా?
నువ్వే అవి కొన్నా పలగొట్టినా అంటే ఏం చేస్తాం రా? అందరు నా మీద అదవుతుందిగా, నేను ఎంత అని టెన్షన్ తీసుకోవాలా? ఓ ఒక పని చేయండి, అందరు వెళ్ళిపోరు, ఇంకెందుకు? అది వాడికి అర్థం కాదా?
చేసుకోపోర్రా, నడు హరిక, నడు నడు వంగు నడు.
అందరు ఒకటే.
ఏంద్రా
అందరు ఒకటారంటే అందరు నీ మీదనే ఉన్నది రా భయ్.
నీ ఒక్కని వల్ల ఇంతమందికి రా.
నువ్వు ఇప్పుడు బండి తీసుకురా అంటున్నావు, నిన్న ఎంతసేపు ఆపిండు?
నేను ఇంటి బయట 40 నిమిషాలు నించోట్లే, 10 ఫోన్లు ఫోన్ చేసిన.
ఎప్పుడు మిస్ కాల్ చూపి అన్న రాదు.
10 ఫోన్లు చేసిన, 10 ఫోన్లు చేసిన
చూపి రాదు. ఒక్కసారి చూపి అన్న.
అన్న చూపించిన ఆల్రెడీ.
నాకు చూపి.
చూపించుడు నీ సోపతే వద్దురా భయ్.
మరి అన్ని మాటలు మాట్లాడితే నిజం అనుకుంటారు.
ఏమనంటే ఏడుస్తాడు, ఏమనంటే ఏడుస్తాడు. టైం పాస్ అయిపోతుంది కదా అట్లా ఏడ్చే బదులు.
బ్యాటీ ఇక్కడికి కాల్చే మొత్తం విరగొట్టేసా బ్యాటీ. ఆ బ్యాటీ రా తీసుకో, కాల్చేయి, లేకపోతే ఏమన్నా చేసి, లేకపోతే లేపు.
అరే అరే గదేం చేసిందన్న నువ్వు ఇంత గలీజ్ చేస్తున్నావేమన్నా?
చెప్పు ఏంది?
ఏందన్నా?
చేసుకోరు, అందరు వెళ్ళిపోతా అంటారు కదా, వెళ్ళిపోర్రి.
నేను పోతా అంటున్నా.
వీడినే ఖతం చేసేద్దాం.
నేను అన్న
లేకపోతే వీడియో వీడియో అరే వీడియో స్టార్ట్ అయ్యి పోయి బంద్ చేసేస్తున్నాం అని చెప్పేద్దాం, అయిపోతుంది.
బ్యాట్ పక్క పడేరా, మళ్ళీ కొడతాడు.
ఎంత అని మంచిగా ఒప్పుకో ఉండాలా రా, ఎంత ఒప్పుకోవాలి, ఎంత అని చేస్తారు? ఏం చేస్తావు ఇవన్నీ?
దొరుకుతుందా మళ్ళా? అగో
ముందు తెలవాలా నీకు ఇవన్నీ మరి.
ఎంత చేస్తామరా? మంచి అన్నాక అర్థం చేసుకోవాలా. స్టార్ట్ చేయి. చెప్పారు చెప్పారు.
ఏం చెప్పాలా?
చేస్తలేమని చెప్పు, వీడియోలు వస్తలే, నేను టైంకి వస్తలే చేస్తలే అని చెప్పు.
నేనెందుకు చేయని
అరే నువ్వు టైంకి రా రాదురా బే, ఇవన్నీ కావు కదా.
నీ వల్లనే కదా చెప్పేసాయి.
నువ్వు టైంకి వస్తే ఇవన్నీ ఎందుకు అయితే?
నీ వల్ల ఎంతమంది సఫర్ అవుతారు.
అంతకుముందు అంతకుముందు ఇంట్రెస్ట్ ఉంటుండే, ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది.
ఆయన పోరీల మీద సోకులు వచ్చినాయి కదా, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎట్లా వస్తాయి వీడియోలకి? అవును, మా లెక్క మాట
ఇట్లా అరే ఎందుకురా ఎదురు సమాధానం ఇస్తున్నావు?
మళ్ళీ నీ వల్లనే ఇంతమంది ఆగిరు.
అరే నీకంటే పెద్దనగా ఇట్లా ఎదురు సమాధానం ఇస్తున్నావు, అన్న కూడా అదే కిరాక్ అవుతుండు. నువ్వు ఎదురు సమాధానం ఇస్తున్నావు, కిరాక్ అవుతుండు.
అరే ఎందుకు ఇస్తాను నేను? వాళ్ళు మంచి మాట్లాడితే మాట్లాడానా? ఇప్పుడు
వానికి వేరే ఎవరైనా కోపం వస్తుంది, ఎందుకంటే ఒక ఫేమ్లో ఉన్నాడు కదా, అది వానికని కాదు ఎవరికైనా అవుతుంది.
ఆడు కూడా మజాక్ ఆడతాడు కదా.
మాట్లాడక ఎక్కువ చెప్పు. నువ్వు నేను కనిపించలే అనుకో, అది అవుతుంది. వాడు బయట తిరుగుతుండు. మళ్ళీ నువ్వు నేను కరెక్ట్ ఉంటే వీళ్ళందరూ ఆల్మోస్ట్ నేను లేకపోతే నువ్వు హ్యాండిల్ చేయాలి కదా.
నా గురించి ఎత్తకని చెప్పనా?
అరే నీ వల్ల నా కారద్దం వల్ల కొట్టిరు కదరా నాయనా.
చెప్పు,
ఏం చెప్పాలన్నా? చెప్పంటే
ఏం చెప్పాలా చెప్పు. ఇవన్నీ చేసేస్తే అప్పుడు చక్కగా అవుతుంది. జరుగు, వద్దు, జరుగు జరుగు.
అరే
పలగొట్టే అన్న.
కొంట తెలుస్తుంది, పుణ్యానికి వస్తే ఏం తెలుస్తుంది?
ఇప్పుడు తెలిసి వస్తుందా నీకు? మరి అదే టైంకి వస్తే అయిపోతుంది కదా.
ఫస్ట్ కొను, దాని తర్వాత మాట్లాడు.
మరి నువ్వు కొనరా?
అరే ఉల్టా పల్టా ఎందుకు మాట్లాడుతున్నావు?
వాళ్ళు ఎందుకు మాట్లాడుతారు? నువ్వు మాట్లాడితే వింటా అన్న, వాళ్ళు ఎందుకు మాట్లాడుతారు?
టైంకి రా, నీకోసమే
ఇగో ఈ మాటలు వినద్దు అంటే నువ్వు టైంకి రావాలి, అర్థమైందా? లేదు అంటే చెప్పే వీడియోలా స్టార్ట్ చేయి, చెప్పేయి.
నువ్వే అన్నావు నా గురించి, వాళ్ళ గురించి నాకెందుకు అని, మళ్ళీ వాళ్ళకి నా గురించి ఎందుకు చెప్పనా?
అరే నేను ఒక మాట చెప్పాలా? ఇప్పుడు నేను బండి కాల్చేయాలా లే వెళ్ళిపోతావా? వెళ్ళిపో, రెండిట్లో ఒకటి. బండి కాల్చేయాలా వెళ్ళిపోతావా?
ఏడికి పోవాలన్నా?
ఇంటికి వెళ్ళిపో, అవసరం లేదు పో.
ఎందుకు?
పో వెళ్ళిపో పో.
ఎందుకు?
అవసరం లేదన్న పో వెళ్ళిపో, అవసరం లేదు రా.
రీజన్ చెప్పనా?
వెళ్ళిపోరా, వెళ్ళిపోమలాగా ఇంకా ఏంది
ఏమైనా తప్పుంటే వెళ్ళిపోతా చెప్పు.
చెప్పు పో వెళ్ళిపో, అవసరం లేదు పో.
వెళ్ళిపోలే.
పోరా వెళ్ళిపో పో, అవసరం లేదు. ఇంకేం చేస్తావు? తప్పేంది చెప్తున్నావు కదా, తప్పు చెప్తున్నా.
చెప్పనా? వెళ్ళిపోతా.
పో వెళ్ళిపో పో.
సరే నేను చచ్చిపోతా.
ఏం చచ్చిపోతావు? ఏడ చచ్చిపోతావు?
అన్నా ఏమన్నా తప్పు చేయగలనా?
రే babbu.
Babbu ఆగు.
అరే ఆగు. రా రే రే.
Babbu.